మన ఈ K C triple nine chaff cutter అనేది ఈ పశువుల దానా కోసం అనేది గడ్డి కట్ చేసుకోవడానికి, అలాగే సూపర్ నైపియర్ ఎండు చొప్ప వరిగడ్డి అనేది కట్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది.
సూపర్ నేపియర్ అనేది మో కాండం తింటల్లా వదిలేసేస్తున్నాయి గేదెలు.
ఓకే,
అందుకని ఇదైతే కొద్దిగా బాగుండేది అనిపించింది, మేత వేస్ట్ కాకుండా.
రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం గుంటూరు జిల్లా మంగళగిరి మండలం నిడమర్రు గ్రామంలో ఉన్నాము.
నమస్కారం
అలాగే మన మధ్య సుబ్బారెడ్డి గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది Kisan Choice K C triple nine chaff cutter. ఈ పశువుల దానా కోసం అనేది గడ్డి కట్ చేసుకోవడానికి, అలాగే సూపర్ నైపియర్ ఎండు చొప్ప వరిగడ్డి అనేది కట్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇది మరి సుబ్బారెడ్డి గారు అయితే చూసి ఈ మిషన్ అనేది కొనుగోలు చేశారు. మరి ఈ మిషన్ అనేది సార్ ఎక్కడ చూశారు, వారికి అసలు ఏ దేని నిమిత్తం తీసుకున్నారు అనేది వారి మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
సార్, ఇప్పుడు ఈ మిషన్ ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు మీరు?
మేము మంగళగిరిలో చూసామండి, ఆటో నగర్ షాపు షాప్ కాడికి వచ్చి చూసాము.
ఓకే, మా షాప్ దగ్గరికి వచ్చారు. ఓకే
చూసి అంటే అంత కొద్దిగా ఐడియా ఉంది, మన వాళ్ళు మంగళగిరి మన వాళ్ళు దగ్గరలో ఉన్నారు కాబట్టి బుక్ చేసాం.
ఓకే ఓకే. అంటే ప్రజెంట్ ఇప్పుడు మీ దగ్గర అయితే కనుక ఎన్ని గేదెలు, ఆవులు అంటే ఎన్ని మెయింటైన్ చేస్తున్నారు మీరు?
నాలుగు ఉన్నాయండి గేదెలే, నాలుగు నాలుగు గేదెలే.
నాలుగు. ఓకే, నాలుగు గేదెలు. ఓకే, నాలుగు గేదెలకి అంటే మెయిన్ ఇది మరి దేనికోసం తీసుకున్నారు మీరు?
ఈ ఎండు చొప్ప ఉంది, ఈ సూపర్ నేపియర్ కొద్దిగా ఉంది.
ఓకే ఓకే
అందుకు ఆ సూపర్ నేపియర్ అనేది మో కాండం తింటల్లా వదిలేసేస్తున్నాయి గేదెలు, వేస్ట్ అయిపోతుంది.
okay ఓకే
ఈ సొప్ప కూడా చివరిలో తినేసి అదంతా వేస్ట్ అయిపోతుంది.
ఓకే.
అందుకని ఇదైతే కొద్దిగా బాగుండేది అనిపించింది, మేత వేస్ట్ కాకుండా.
సరే, ఇది బాగుండుద్ది అనేది తీసుకున్నారు కదా మీరు.
అవునండి,
ఇప్పుడు సూపర్ అయిపోయారు, అలాగే ఎండు చొప్పు కూడా మీరు వేసి చూసారు, మీరు కూడా వేసారు, నేను వేసి చూసాను.
వేసి బాగుంది,
అంటే ఎలా అనిపించింది మీకు? గడ్డి కట్టేందా బాగానే?
బాగుంది, బాగా కట్ అయింది.
ఓకే, అంటే కాండం అనేది చాలా ముఖ్యం, అంటే మీకు మేతకి అనేది చాలా ముఖ్యం అదే.
అవును, ఆ గేదెలకు కూడా కాండమే తినాలా, అయ్యేం వదిలిపెట్టేస్తున్నాయి మామూలుగా.
అవునవును అవును.
ఇది ఉంటే కొద్దిగా బాగుండిద్ది అన్నట్టు ఇది తీసుకున్నాం.
ఓకే, మీరైతే ఓకే కదా, మిషన్ సాటిస్ఫై అయ్యారా?
ఓకే ఓకేనండి సరే.
బాగా వర్క్ అవుతుంది అనుకుంటున్నారా మీరు?
అంటే ఫ్యూచర్లో ఇంకేమన్నా గేదెలు తీసుకుందాం అనుకున్నారా? ఇదే గేదెలతో రన్ అవుతుంది?
వీటితోనే ఉందాం ప్రస్తుతానికి. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి బాగాలేదు, తర్వాత చూద్దాం.
ఓకే ఓకే
ఏదైనా షెడ్ లాంటిది వేసేస్తే అప్పుడు వేరేది.
ఓకే ఓకే అండి. ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా సుబ్బారెడ్డి గారి ఫీడ్బ్యాక్. మరి మన ఈ Kisan Choice K C triple nine chaff cutter అనేది three H P motor single phase కరెంట్తో run అవుతుంది. అలాగే దీనిలో నాలుగు బ్లేడ్లు అనేది రావడం జరుగుతుంది. అలాగే దీని గేర్ వీల్ వచ్చేసి హెవీ గేర్ వీల్ రావడం వల్ల మనకి ఎండు చొప్ప కానీ అలాగే సూపర్ నైపియర్ కానీ చాలా ఈజీగా కట్ అవడానికి చాలా హెల్ప్ చేస్తుంది అది. అలాగే మీరు చూసుకున్నట్టయితే దీనికి స్మాల్, లార్జ్ అనేది రెండు గేర్లు అయితే ఉంటాయి. మరి అలాగే ఈ గేర్ల వల్ల స్మాల్ అయితే కనుక మీకు చాలా చిన్నగా అంటే వన్ ఇంచ్ అలా కట్ అవుతుంది. అలాగే లార్జ్ అయితే కనుక మీకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి టూ ఇంచ్ వరకు అనేది కట్ అవుతుంది. అలాగే ఈ బాడీ విషయానికి చూసుకున్నట్టయితే కింద నాలుగు వీల్స్ అయితే ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏంటంటే మీరు ఆరు బయట కానీ అలాగే దీన్ని ఎక్కడికైనా సరే ఈజీగా క్యారీ చేయడానికి ఈ వీల్స్ అనేవి మీకు చాలా ఉపయోగపడతాయి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్లో మనకు ఫోన్ చేసినట్లయితే యాభై కిలోమీటర్ల లోపు అయితే ఉంటే కనుక మీకు మేమే స్వయంగా వచ్చి మీకు డెలివరీ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం ఫ్రెండ్స్. యాభై కిలోమీటర్ల నుంచి కొంచెం దూరంగా ఉంటే కనుక పార్సల్ వేయడానికి కూడా, అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ఈ మూడు స్టేట్లో ఎక్కడికైనా సరే మేము దీన్ని డెలివరీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఫ్రెండ్స్. ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.